లోకేష్ గారి yuvagalam padayatra ముగిసింది. అంటే మరి yuvagalam padayatra వల్ల లోకేష్ గారి గ్రాఫ్ ఏదైనా పెరిగిందా, పెరగలేదా, అసలు ఏమైంది? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Rajesh Appasani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. yuvagalam padayatra స్టార్ట్ చేశారు, మధ్యలో చాలా బ్రేక్ వచ్చింది chandrababu గారు అరెస్ట్ వల్ల, మళ్ళీ రీస్టార్ట్ చేశారు, ఇప్పుడు ముగింపు కూడా అయిపోయింది. మరి ఈ yuvagalam padayatra వల్ల లోకేష్ గారి గ్రాఫ్ ఏదన్నా పెరిగిందా? అంటే చేసినందుకు ఏదన్నా మనకి ఉపయోగం ఉంది అంటారా?
మొట్టమొదటగా అంటే 400 రోజులు 4000 కిలోమీటర్ల పాదయాత్ర అని చెప్పని సంకల్పించుకున్నా కూడా chandrababu గారి అరెస్ట్ జరిగిన నేపథ్యంలో ఒక కాంట్రవర్సీ సిచ్యుయేషన్లో పాదయాత్రకు విరామం ప్రకటించాల్సిన పరిస్థితులు ఎదురైన తర్వాత ఒక 79 రోజులు విరామం తీసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైన దృష్ట్యా ఆ విరామం ప్రకటించి మళ్ళీ తిరిగి కొనసాగించినా కూడా ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఒక రకంగా అంటే తప్పనిసరి పరిస్థితుల్లోనే పాదయాత్రకి ఇప్పుడు 3132 కిలోమీటర్ల దూరంలో పాదయాత్ర ముగించారు. వాస్తవంగా సంకల్పించుకున్నది అయితే 4000 కిలోమీటర్లు పూర్తి చేయాలనే ఉద్దేశంతో. ఇక ఆ జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన పరిస్థితుల దృష్ట్యా తప్పనిసరి పరిస్థితులు ముగించారు అక్కడికి. మీరు ప్రస్తావించిన nara lokesh గారి గ్రాఫ్ పెరిగిందా లేదా? 100కి 100 పాళ్ళు nara lokesh తనని తాను ప్రూవ్ చేసుకోగన్నాడు ఈ పాదయాత్ర ద్వారా.
ఓకే.
అంటే మనం గమనించుకుంటే రాజకీయాల్లో అయినా, వ్యాపారాల్లో అయినా, సినిమా రంగంలో అయినా, క్రీడల్లో అయినా సరే అత్యంత ప్రతిభావంతులుగా పేరుగాంచిన తండ్రుల వారసులుగా వచ్చిన కొడుకులు చాలామంది ఆ తండ్రుల్ని మించిన స్థాయిలో రాణించలేకపోయారు. అంటే తండ్రులు స్వయం కృషితోటి వాళ్ళదంటూ ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన తర్వాత సహజంగా వాళ్ళ వారసులుగా వచ్చిన వాళ్ళని మొట్టమొదట వాళ్ళ కోణంలోనే చూస్తారు. మీరు గవాస్కర్ గారి కొడుకు క్రికెటర్గా వచ్చిన, ఇప్పుడు టెండూల్కర్ గారి అబ్బాయి అర్జున్ క్రికెటర్గా వస్తున్నా, లేదు ఎన్టీ రామారావు గారి నటవారసుడిగా బాలకృష్ణ గారు వచ్చినా ఎన్టీ రామారావు గారితో పోల్చి చూస్తారు. అలాగే ఇవాళ ఎన్టీ రామారావు గారి మనవడు, chandrababu నాయుడు గారి కొడుకుగా nara lokesh రాజకీయ ప్రస్థానం కూడా వాళ్ళ ముద్రని దాటి తన ఐడెంటిటీ తను రుజువు చేసుకోవాల్సిన పరిస్థితులు. ఏమయ్యేది, nara lokesh తనని వ్యక్తిగా తన సామర్థ్యం ప్రాతిపదికగా కాకుండా chandrababu నాయుడు గారి కొడుకుగా, chandrababu నాయుడు గారు ఎంతటి రాజకీయ చాణక్యుడు, ఎంతటి అనుభవజ్ఞుడు అనే కోణంలోనే ప్రజలు పరిశీలించి చూసేవాళ్ళు. తను ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాడు, chandrababu నాయుడు గారు తెలుగు మీడియం గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చారు. chandrababu నాయుడు గారికి ఉన్నంతటి పట్టు nara lokesh ఉండదు. సహజంగానే తెలుగు మాట్లాడే సందర్భంలో, ప్రసంగించే సందర్భంలో కొన్ని తప్పులు దొరుకుతాయి.
వీటిని హైలైట్ చేసేవాళ్ళు. తన పరిపాలనా దక్షతని ఎక్కడ ప్రస్తావించేవాళ్ళు కాదు. మంత్రిగా ఆయన ఎటువంటి పనితీరు కనపరిచాడు, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ అండ్ IT మినిస్టర్గా nara lokesh పనితీరు ఎట్లా ఉంది, ఆ శాఖలకి సమర్థమైన మంత్రిగా ఆ శాఖలకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకోగలిగాడా లేదా, అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా కొనసాగించాడా లేదా, వీటిని ఎక్కడా చర్చనీయాంశం చేసేవాళ్ళు కాదు. అరే ఆయన పోటీ చేస్తాన నియోజకవర్గం పేరే సరిగ్గా పలకలేకపోయాడు, ఇవి హైలైట్ అయ్యాయి సోషల్ మీడియాలో ట్రోల్ చేసేవాళ్ళు. వీటి ప్రాతిపదికగా ఆయన సామర్థ్యాన్ని లెక్కించే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈ రకంగా ట్రోలుకు గురైన nara lokesh తను చేయని తప్పులకి నిందలు మోశాడు. హాయ్లాండ్ కొట్టేశాడు అని చెప్పని తన మీద ఒక రాజకీయ విమర్శ చేశారు. అది అసత్యపు ఆరోపణ. ఈ రోజుకి హైకోర్టు ఆక్షన్ లిస్టులో ఉంది, హాయ్లాండ్ అగ్రిగోల్డ్ ఆక్షన్ లిస్టులో ఉంది. అది ఎవరి చేతులు మారలా, ఎవరు కొట్టేలా. అయినా సరే లోకేష్ మీద ఒక నింద మోపేశారు. వైసీపీ సక్సెస్ఫుల్గా లోకేష్ స్థాయిని తగ్గించే ప్రయత్నం చేయగలిగింది. తను ఒక అసమర్థుడిగా చిత్రీకరించింది. తెలుగు భాష పట్ల పరిజ్ఞానం లేదు, తను నాన్ సీరియస్ పాలిటీషియను, సామాజిక సమస్యల పట్ల అవగాహన లేదు, పట్టుదల లేని వ్యక్తి. సిఏఏ కన్వెన్షన్ జరిగిన సందర్భంగా 25 లక్షల రూపాయల స్నాక్స్ తినేశాడు. ఇట్లా తన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ వచ్చారు. మంగళగిరిలో తను ఓడిపోవటాన్ని కూడా తను ఒక అసమర్థపు రాజకీయ నాయకుడిగా చిత్రీకరించారు. కొడుకుని గెలిపించుకోలేకపోయావని చెప్పని chandrababu నాయుడు గారిని హేళన చేయడం, మంత్రి హోదాలో ఉండి మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండి మీరే 10 మందికి టికెట్లు ఇచ్చుండి నీ సొంత నియోజకవర్గంలో గెలవలేకపోయావని చెప్పని ఆయన్ని హేళన చేయటం, ఇటువంటి హేళనల మధ్య మొదలైన లోకేష్ రాజకీయ ప్రస్థానం 2019లో తను స్వయంగా ఓడిపోయి పార్టీ ఓడిపోయి అధికారానికి దూరం జరిగిన తర్వాత హేళన చెక్కిన శిల్పం అంటారు కదా, అంటే ఆ అవహేళనలు ఎదుర్కొని ఎదుర్కొని వాటి నుంచి తనలో పట్టుదల పెంచుకొని కసిగా పట్టుదలగా తను తను ట్రాన్స్ఫార్మ్ చేసుకొని తన గ్రే ఏరియాస్ ఏంటనేది తను తను ఐడెంటిఫై చేసుకొని, నేను తెలుగు స్పష్టంగా మాట్లాడలేకపోతున్నా, తెలుగు భాష పరిజ్ఞానం పెంచుకోవాలి, మీడియాని ప్రాపర్గా అడ్రస్ చేయాలి, సమస్యలను అర్థం చేసుకోవాలి, క్యాడర్కి భరోసా నింపాలి, క్యాడర్కి అండదండలు అందివ్వాలి. మా నాన్నగారు ఆయన వయసు రీత్యా ఆయన కన్నా వేగంగా నేను స్పందించాలి. ఇవన్నీ తను తన ప్రయారిటీస్ నిర్దేశించుకున్నాడు, తనకున్న లోపాలను అధిగమించాడు, తన ఆహార్యాన్ని మార్చుకున్నాడు, ప్రభుత్వాన్ని సూటిగా స్పష్టంగా ప్రశ్నించడం అలవాటు చేసుకున్నాడు, మీడియాని కళ్ళల్లో చూసి ప్రశ్నలుంటే అడగండి నేను సమాధానం చెప్తా అని చెప్పని కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకున్నాడు.
ఒకరోజు ఏ అంశాల ప్రాతిపదికగా తను ట్రోల్ చేశారో వాటిని అన్నింటిని అధిగమించి ఒకరోజు పప్పు అని తను సంబోధించిన వాళ్ళకి చేతే లోకేష్ ఇవాళ పప్పు కాదు, ఇవాళ నిప్పులాగా తయారవుతున్నాడు, నిప్పు కణికలాగా ఆవేశంతో ఇవాళ ప్రసంగించగలుగుతున్నాడు, సూటిగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు, సమస్యల్ని ఎత్తి చూపుతున్నాడు అని చెప్పని ఎవరైతే తను విమర్శించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతే కొనియాడబడ్డాడు. అదే సందర్భంలో ఇంకొక కీలకమైన అంశం వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి 2024లో గెలవాలి అని అంటే పార్టీ నుంచి ఏ ఏ వర్గాలు దూరం జరిగి జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంతటి అధికారం దక్కింది, తెలుగుదేశం ఓడిపోయింది అనేది ఐడెంటిఫై చేసుకున్నారు. ఆ చేసుకున్న దాంట్లో కీలకంగా ఫైండ్ అవుట్ అయింది ఏంటి అంటే ప్రధానంగా యువత. chandrababu Naidu గారి కంటే 22 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వయసు రీత్యా చిన్నవాడై ఉండటంతో యువత జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఎక్కువగా ర్యాలీ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు యువతను అడ్రస్ చేస్తా యువభేరి అని చెప్పని సదస్సులు పెట్టి ప్రత్యేక హోదా ఆవశ్యకత గురించి చెప్పి వాళ్ళకి లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి మెగా డిఎస్సి కండక్ట్ చేస్తానని చెప్పి రకరకాల వాగ్దానాలు చేసి ఆనాడు chandrababu Naidu గారిని ఒక అసమర్థుడిగా చిత్రీకరించిన పర్యవసానం, నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇస్తే నేను ప్రత్యేక హోదా సాధిస్తా, 13 జిల్లాని 13 హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను రప్పిస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, ఈ వాగ్దానాల జడివానలో యువత ప్రలోభపడి ఆయన మా మీద నమ్మకంతో ఆయన వెనక ర్యాలీ అయ్యారు. కానీ వాస్తవ రూపంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అత్యంత దారుణ వంచనకు గురైన వర్గం యువత. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అతిగతి లేదు, మెగా డిఎస్సి అతిగతి లేదు, ప్రత్యేక హోదా సాధన ఎటుపోయిందో తెలియదు, పారిశ్రామికీకరణ పురోగతే లేదు. ఇటువంటి సందర్భంలో ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న యువత, పెడధోరణికి పడుతున్న యువత, కుటుంబాలు కూడా మనోవేదనకు గురవుతున్నారు, మా పిల్లలకి స్థిరమైన భవిష్యత్తు దక్కట్లేదు అని చెప్పని. అటువంటి సందర్భంలో మొట్టమొదటగా ఆ యువతలో భరోసా నింపాలి, వాళ్ళ మానసిక స్థైర్యం కోల్పోకుండా వాళ్ళకి అండగా నిలబడాలి. రెండోది, ఏ యువత తమ నుంచి దూరం జరిగి జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయ్యి ఆయన గెలుపుకు దోహదం చేశారో వాళ్ళని తమ పార్టీ వైపు మళ్లించాలి. ఆ దిశగా అడుగులేయాలి అని అంటే nara lokesh తను ప్రజల్లోకి వెళ్తేనే సాధ్యం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu Naidu గారి కంటే 22 ఏళ్ళు వయసులో చిన్న, కానీ nara lokesh జగన్మోహన్ రెడ్డి గారి కంటే 10 సంవత్సరాలు చిన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే మోర్ క్వాలిఫైడ్, క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద 11 సిబిఐ, 7 ఈడీ ఛార్జిషీట్లు నమోదన్నాయి, 16 నెలల జైలు జీవిత చరిత్ర ఉంది, అక్రమాస్తుల కేసులు ఉన్నాయి, పలు ఆరోపణలు ఉన్నాయి.
ఎటువంటి ఆరోపణలు nara lokesh మీద లేవు. రాజకీయ ఆరోపణలు తప్పించేస్తే నిర్దిష్టంగా లోకేష్ ఈ తప్పు చేశాడని రుజువు చేయగలిగే ఒక్క కేసు ఆయన మీద లేదు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాన్నగారు కలిపి 10 సంవత్సరాల 3 నెలలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ పూర్తి అయిపోతే ముఖ్యమంత్రిత్వం వాళ్ళ కుటుంబంలో ఉండేది. కానీ ఎన్టీ రామారావు గారు కానీ chandrababu నాయుడు గారు కానీ 22 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా సేవలు అందించిన కుటుంబానికి నుంచి nara lokesh రావటం జరిగింది. ఇటువంటి nara lokesh ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి సమస్యలను అర్థం చేసుకుంటా, సమస్యల్లో ఉన్న ప్రజలకు ధైర్యం చెప్తా, సమాజాన్ని తను తరచి చూశాడు. సమాజం కూడా నారా లోకేష్ని కొత్త కోణంలో చూడటం మొదలుపెట్టారు. అప్పటి వరకు తన మీద చిత్రీకరణ జరిగింది వేరు, ఇవాళ వాస్తవరూపంగా ప్రజల మధ్యకు వచ్చిన రోజున అంతటి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అయ్యుండి కూడా, అధికారం మొత్తం వాళ్ళ కుటుంబంలోనే కేంద్రీకృతం అయ్యున్నా కూడా ఇవాళ తను ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటాడు, ప్రజలతో ఎంతగా మమేకం అవుతాడు, సమస్యల్ని ఎంతగా ఓర్పుగా వింటాడు, ఎంత ఓర్పుగా ప్రజలకు విడమర్చి చెప్తాడు అనేది ప్రజలు నారా లోకేష్ని తరచి తరచి చూడటం మొదలైంది.
అవును.
అదే సందర్భంలో nara lokesh కూడా ప్రజల జీవన ప్రమాణాల గురించి, కుల వృత్తుల గురించి, వ్యవసాయదారుల పరిస్థితుల గురించి, రోడ్ ఎమ్యూనిటీస్ ఎట్లా అంటే సివిక్ ఎమ్యూనిటీస్ ఎట్లా ఉంటున్నాయి అనేది, ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది, ప్రజలు ఎటువంటి సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనేది, వాళ్ళ కొనుగోలు శక్తి ఏ విధంగా ఉంది, వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఏ స్థాయిలో ఉంది, ప్రజలు ఏ స్థాయిలో బతకగలుగుతున్నారు అనేది, ఇవన్నీ తను ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ అర్థం చేసుకోవడానికి ఉపయోగపడింది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో అంటే అప్పటి వరకు chandrababu నాయుడు గారి కొడుకుగా సమాజానికి పరిచయమైన nara lokesh ఇవాళ తనకు తానుగా ప్రజలకు పరిచయం అవ్వటం మొదలైంది.
అవును.
ప్రజలు నారా లోకేష్ని చూడటం మొదలుపెట్టారు. నాయుడు గారు అబ్బాయి అన్న దగ్గర నుంచి నారా లోకేష్ని ఒక నాయకుడిగా గుర్తించడం మొదలైంది. ఆ గుర్తించడం మొదలైన దగ్గర కుప్పంలో జనవరి 27 నుంచి ఆ ప్రస్థానం మొదలైన తర్వాత ఒక్కొక్క మండలం, ఒక్కొక్క నియోజకవర్గం, ఒక్కొక్క జిల్లా పరిధి దాటది అది రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటన కొనసాగటం మొదలైన తర్వాత ఇవాళ chandrababu నాయుడు గారు అబ్బాయిగా లోకేష్ని ఇవాళ పరిచయం చేయవసరం లేదు.
అవును.
తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు ఎవరు అని అంటే తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాడు, ప్రజల నుంచి ఆమోదం తెచ్చుకోగలిగాడు, ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం అలవాటు చేసుకున్నాడు, ప్రజల గొంతుకై వాళ్ళ నినదించడం మొదలుపెట్టాడు. ఇటువంటి సందర్భంలో ప్రజలు లోకేష్ను ఓన్ చేసుకున్నారు. మీరు ప్రస్తావించిన గ్రాఫ్ పెరిగిందా అంటే 100కి 100 పాళ్ళు నాయుడు గారు అబ్బాయి దగ్గర నుంచి ఇవాళ నాయకుడిగా nara lokesh తను తాను ఎమర్జ్ చేసుకున్నాడు. ప్రజల నుంచి యాక్సెప్టెన్స్ వచ్చింది. 2019లో పార్టీ ఓడిపోయిన రోజున ప్రత్యామ్నాయ నాయకత్వ దిశగా ఆలోచించిన చాలామంది నాయకులు కూడా ఆ రోజు నారా లోకేష్ని నాయుడు గారు బలవంతాన రుద్దిన వ్యక్తిగా పరిగణించిన చాలామంది తెలుగుదేశం శ్రేణులు కూడా ఇవాళ నారా లోకేషే సరైన ప్రత్యామ్నాయం, Chandrababu Naidu గారి తర్వాత పార్టీ నాయకత్వానికి డోకా లేదు. ఇంకా కొన్ని దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీకి ఒక సుస్థిరమైన నాయకుడి రూపంలో nara lokesh దొరికాడు, ఒక సమర్థుడైన నాయకుడు దొరికాడు, కార్యకర్తల పట్ల కన్సర్న్ ఉన్న నాయకుడు దొరికాడు, కార్యకర్తలకు ధైర్యం ఇవ్వగలిగే, భరోసా నింపగలిగే నాయకుడు దొరికాడు, ప్రభుత్వాన్ని సూటిగా స్పష్టంగా ప్రశ్నించగలిగే నాయకుడు దొరికాడు అని చెప్పని ప్రజలు వాళ్ళకు వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అవును
తెలుగుదేశం శ్రేణులు ఇవాళ ధైర్యంగా స్థైర్యంగా తలెత్తుకొని ఈ లోకేష్ మాకు కావాలి, ఇటువంటి నాయకుడు మాకు అవసరం అని చెప్పని శ్రేణుల నుంచి ఆ నినాదం రావటం మొదలైంది. ఇది లోకేష్ సాధించిన అచీవ్మెంట్. పార్టీలో యాక్సెప్టెన్స్ తెచ్చుకున్నాడు, సమాజంలో యాక్సెప్టెన్స్ తెచ్చుకున్నాడు. ఖచ్చితంగా నాయుడు గారు అబ్బాయి అన్న దగ్గర నుంచి ఇవాళ nara lokesh అనే తన ఐడెంటిటీని తను తాను రుజువు చేసుకొని ఇవాళ ఒక సమర్థుడైన నాయకుడిగా తను తాను ఎమర్జ్ అయిన తీరు ఖచ్చితంగా nara lokesh గ్రాఫు తను జనవరి 27 పాదయాత్ర మొదలుపెట్టిన నాటి నుంచి డిసెంబర్ 18 తన పాదయాత్ర ముగించిన రోజుకి అంటే అత్యున్నత స్థాయికి తను తాను చేర్చుకోగలిగాడు.
అవును. సో యాక్చువల్లీ ఈ yuvagalam padayatra స్టార్ట్ అవ్వకముందు ఒక ఒపీనియన్ ఉండేది లోకేష్ గారి పైన. సో ఇప్పుడు ముగింపు దశకు వచ్చేసిన తర్వాత ఆ టైంకి అసలు సో ఇప్పుడు దాకా లోకేష్ గురించి అనుకున్నదంతా రాంగ్ ఒపీనియన్లో ఉన్నాము అనే దానికి సంబంధించి ఆ చేంజ్ ఓవర్ అయితే వచ్చింది ప్రజల్లో కూడా. సో చక్కగానే ఇది యూటిలైజ్ అయ్యింది లోకేష్ గారికి అని చెప్పేసి అని అర్థమవుతుంది. And thank you so much.